కాశ్మీరీ బూటీ ఉండే. సో దీంట్లో వచ్చేసి లీఫ్ ప్యాటర్న్. ఫ్యాబ్రిక్ వైస్ అంటారా, ప్యూర్ సిల్క్ లో మీకు ఫ్యాబ్రిక్ అవైలబుల్ అయిపోతుంది. అంటే సిల్క్ లో ఏదైతే సాఫ్ట్ సిల్క్ అంటారు కదా, ఆ సాఫ్ట్ సిల్క్ లో అయితే మేమైతే ఫ్యాబ్రిక్ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ చేసేసి మీకోసం, అంటే ఫర్ the మీరు ప్రోడక్ట్ డీటెయిలింగ్ అన్నారు వీడియో స్టార్టింగ్ లో చెయ్యరా అని. సో వీడియోలో మీకు ప్రోడక్ట్ డీటెయిలింగ్ అన్నా కదా, ప్రోడక్ట్ డీటెయిలింగ్ చేసి చూపించేస్తాను చూడండి. సో ప్రోడక్ట్ చూడండి అండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే ఎంత బ్యూటిఫుల్. మళ్ళీ అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు అగైన్ ప్రాపర్ గా థ్రెడ్ వీవింగ్ పార్ట్ తోటి అయితే మీకు ఈ ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా ఉందంటే అంత బ్యూటిఫుల్ గా ఉంది, మంచి రాణి కలర్ కాన్సెప్ట్స్ లో ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. సో ఎంత బ్యూటిఫుల్ కంప్లీట్ గా ఒక్కొక్క రజ్వాడి ప్యాటర్న్ థీమ్ ఏదైతే ఉంటుంది కదా, సో రాజస్థాన్ బేస్.
वीडियो देख के आया था शॉपिंग करने, 3,40,000 रुपये की शॉपिंग की है।
हाँ। हाँ, और मतलब कैसा आपको हमारे वहाँ का जो कस्टमर सर्विस है वो सब कैसा लगा आपको?
बहुत अच्छा है।
बहुत अच्छा लगा। और क्वालिटी, सामान, प्राइसिंग में सब कुछ अच्छा लगा आपको हमारे उधर का?
So hello viewers, once again welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. సో ఎలా ఉన్నారు అందరూ? ఆశిస్తున్నా అందరు బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా మీరు ఫెస్టివల్ సీజన్స్ అండి, ఆల్మోస్ట్ మనకి నెక్స్ట్ వీక్ నుంచి అయితే నవరాత్రి స్టార్ట్ అయిపోతున్నాయి, అంటే దసరా సీజన్ స్టార్ట్ అయిపోతుంది. సో మీకు ఒకవేళ మీ దీపావళి కలెక్షన్స్ ఏమైనా కావాలి, ఇంకా మీ షాపింగ్ ఏమైనా పెండింగ్ ఉంది పర్చేసింగ్ అనుకుంటే ఒక్కసారి మన కేసర్ టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసేయండి అండి. ఇక్కడ women related, men's related, kids related ప్రతి ఒక్క ఆర్టికల్స్ కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో మీకైతే అవైలబుల్ అయిపోతున్నాయి. అదే కాకుండా సో మీకు ఒక బెస్ట్ కలెక్షన్ చూపెట్టాలా, అది దసరాలో కూడా సేల్ కావచ్చు, దసరాలో కూడా సేల్ అవుతుంది, ఇంకా దీపావళిలో కూడా సేల్ అవుతుంది. అంటే దానికి ఒకేషన్ అవసరం లేదండి. అవునండి, నేను మాట్లాడేది ఈ కలెక్షన్స్ గురించి ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు. సో ఈ కలెక్షన్స్ పైన మీకు కంప్లీట్ గా రజ్వాడి ప్యాటర్న్ కాన్సెప్ట్స్ తోడైతే మంచి జరీ ఇంకా వీవింగ్ ఫినిషింగ్ తోడైతే ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అండి. So set of 4, set of 5, set of 6 options అయితే మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఏది తీసుకున్నా కూడా మీకు ఒకటే చెప్తున్నా, బెస్ట్ ప్రైస్ అండి, 650 రూపీస్. ఎంత? 650 రూపీస్. అక్షరాల 650 రూపాయల్లో మీకు ఈ ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో వర్క్ చూసుకుంటారా, నెక్స్ట్ లెవెల్ వర్క్ ఉంటుంది. డిజైన్స్ అంటారా, బెస్ట్ డిజైన్స్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అంటారా, అల్టిమేట్ ఉంటుంది. ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీకు ఫినిషింగ్ ప్రోడక్ట్ అంటే రెడీ టు సేల్ ప్రోడక్ట్స్ అయితే నేను మీకు చూపెట్టబోతున్నా అండి. ఫెస్టివల్ సీజన్స్ లో హై ప్రాఫిట్స్ కావాలనుకుంటే మన వీడియోని కంప్లీట్ గా చూడండి. ఎందుకంటే ప్రోడక్ట్ డీటెయిలింగ్ చేస్తా మీకు అప్పుడు అర్థమైపోతుంది ప్రోడక్ట్ ఎంత వర్త్ ఉంది, ఏముంది అనేది ప్రతి ఒక్కటైతే మీకు అర్థమైపోతుంది. సో ప్రోడక్ట్ ఇక్కడ చూసుకోండి. సో ఎలా అయితే ఈ కలర్ చార్ట్ మీరు చూస్తున్నారుగా, ఇలా మీకు ఒకవేళ డార్క్ ఇంకా డార్క్ కలర్ కాంబినేషన్ అంటే కాంట్రాస్ట్ ప్యాటర్న్ పళ్ళు తోటి, కాంట్రాస్ట్ ప్యాటర్న్ బాడీ తోటి మీకు ఏమైనా ప్యాటర్న్స్ కావాలనుకుంటే సో ఈ కలర్ చార్ట్ లో మీకు అలాంటి కలర్ ఆప్షన్స్ తోటి అన్ని వెరైటీస్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా ఒక్కసారి ఇక్కడ పళ్ళు కాన్సెప్ట్ చూసుకోండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే అంత బ్యూటిఫుల్ గా ఉంది. మంచి రాణి కలర్ కాన్సెప్ట్స్ లో ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. సో ఎంత బ్యూటిఫుల్ కంప్లీట్ గా ఒక్కొక్క రజ్వాడి ప్యాటర్న్ థీమ్ ఏదైతే ఉంటుంది కదా, సో రాజస్థాన్ బేస్ రాజస్థాన్ బేస్ మేము స్టోర్ చేసి అయితే ఈ స్టోరీ మొత్తం ఇట్లా క్రియేట్ చేసామండి. పళ్ళులో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అగైన్. సో ఇదంతా మీకు వీవింగ్, ఇదైతే పళ్ళు వచ్చేసి మనకు ప్యూర్ జరీ వర్క్ ఉంటుంది. అదే కాకుండా బాడీలో మీరు ఏదైతే రజ్వారీ వర్క్ చూస్తున్నారో ఇది వచ్చేసి కంప్లీట్ వీవింగ్ పార్ట్ ఉంటుంది. ఫినిషింగ్ అంటారా, ఒక్కసారి ఇక్కడ చూడండి, టాప్ నాచ్ ఫినిషింగ్ లో అయితే మీకు ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతాయి. ఎలా అయితే నేను చెప్పానుగా ఇదంతా జరీ ఉండబోతుంది. అగైన్ ఇది వచ్చేసి మనకు వీవింగ్ ఫినిషింగ్ ఉండబోతుంది. సో చాలా బెస్ట్ ప్రోడక్ట్స్ అండి. మాత్రం మాత్రం 650 రూపాయలకే మీకు ఈ ప్రోడక్ట్స్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. ఫర్ the first time వీడియోలో నేను రేట్ కూడా డిస్క్లోజ్ చేసేసాను, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ నా వీడియో చూసే వాళ్ళందరూ ప్రాఫిట్లు ఉండాలన్నట్టే నేనైతే ప్రతి ఒక్క వీడియో డిస్క్లోజ్ చేసేస్తున్నా. అదే కాకుండా మీకు ఒకవేళ లైట్ ఇంకా డల్ డార్క్ కలర్ కాంబినేషన్స్ లో ఏమైనా శారీస్ కావాలనుకుంటే ఒక్కసారి ఈ ప్యాటర్న్ చూసుకోండి. సో ఎన్నైతే శారీస్ చూపిస్తున్నా అన్నిటికన్నీ డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. సో ఒక్కసారి ఈ ప్యాటర్న్ చూసుకోండి. అగైన్ దీంట్లో కూడా మీకు కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో వర్క్ అవైలబుల్ అయిపోతాయి. ఎలా అయితే మీరు ఇక్కడ చూస్తున్నారు డార్క్ గ్రీన్ కలర్ కాన్సెప్ట్స్ లో ఆర్టికల్ ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. అదే సేమ్ ప్యాటర్న్స్ లో మీకు ఇక్కడైతే వేరే డిఫరెంట్ ప్యాటర్న్ కలర్ చార్ట్ లో అయితే మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. అదే కాకుండా అగైన్ దీని పళ్ళు చూసుకోండి. సో పళ్ళులో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదండి, ప్రతి పళ్ళులో మీకు రిచ్నెస్ అవైలబుల్ అయిపోతుంది. అగైన్ అదే కాకుండా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కూడా మేమైతే మీకు ఇక్కడ ప్రొవైడ్ చేసేసాము. మళ్ళీ అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు అగైన్ ప్రాపర్ గా థ్రెడ్ వీవింగ్ పార్ట్ తోటి అయితే మీకు ఈ ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా దీనిపైన ఉన్న రజవాడి థీమ్ ఒక్కసారి చూడొచ్చు. బాడీ పైన ఏదైతే రజవాడి థీమ్ వస్తుంది, సో దాంతో కొద్దిగా కాంబినేషన్ లా కాశ్మీరీ బూటిక్స్ కూడా అయితే మనం అయితే ఇక్కడ యాడ్ చేసేసాము. ఇంకా బార్డర్స్ అంటారా, సో బార్డర్స్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసామండి. ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు మీరు బార్డర్స్. సో ఈ ప్యాటర్న్ అండి రజ్వాడి థీమ్ ఒకటి ఏదైతే ఉంటుంది కదా, సో ఆ థీమ్ ని బేస్ చేసి అయితే శారీస్ మేము చాలా మంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేసాం. సో అగైన్ ఈ పైప్ లైన్ వచ్చేసి చాలా అంటే చాలా షార్ట్ పైప్ లైన్ అండి. సో అరౌండ్ మీకు పర్ పీస్ లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ పీస్ గురించి నేను చెప్తే దీంట్లో 300 to 400 pieces ఉన్నాయి. అగైన్ దీంట్లో కూడా 300 to 400 pieces చాలా అంటే చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్నాయి. ఇంకా సూపర్ గా అంటే సూపర్ గా సేల్ అవుట్ అవుతున్నాయి ఈ ప్రోడక్ట్స్ అన్ని. సో మీకు ఒకవేళ బల్క్ లో ఆర్డర్స్ ప్లేస్ చేసేది ఉంది, లేకపోతే మీకు అడ్వాన్స్ లో రిక్వైర్మెంట్ ఉందంటే ఒక్కసారి నాకైతే కమెంట్ చేసి చెప్పేసేయండి. ఎందుకంటే నేను మా టీమ్ తోటి కోఆర్డినేట్ చేసి మీకోసం ఎంత తొందరగా అయితే అంత తొందరగా, అంటే ఈ దీపావళి సీజన్స్ అన్నా మీకు ఈ దసరా సీజన్స్ లో ఒక మంచి ప్రాఫిట్ కావాలన్నట్టయితే మా టీమ్ తోటి కోఆర్డినేట్ చేసి అయితే నేను మీకైతే మంచి ఒక ప్రోడక్ట్స్ అయితే ఫైనల్ గా డీల్ చేయించేస్తానండి. అదే కాకుండా నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చినట్టయితే ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి. సో చాలా అంటే చాలా మంచి మంచి కాన్సెప్ట్. అగైన్ ఇప్పటి వరకు ఎవరైతే మన వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ ఒకటే వెయిట్ చేస్తున్నారు అనుకుంటా. సో ప్రోడక్ట్ డీటెయిలింగ్ అన్నారు వీడియో స్టార్టింగ్ లో చెయ్యరా అని. సో వీడియోలో మీకు ప్రోడక్ట్ డీటెయిలింగ్ అన్నా కదా, ప్రోడక్ట్ డీటెయిలింగ్ చేసి చూపించేస్తాను చూడండి. సో ప్రోడక్ట్ చూడండి అండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. సో చూడండి సో ఈ శారీ 650 అంటే ఎవరైనా నమ్ముతారా అండి? సో మీరు మీ రీటైల్ కౌంటర్లో 1300, 1400, 1500 అప్ టు 1800 వరకు సేల్ చేయొచ్చు. ఇలాంటి బ్యూటిఫుల్ కాన్సెప్ట్ చూడండి, రజవాడి థీమ్ అండి. ఒక్కసారి ఇక్కడ పళ్ళు కాన్సెప్ట్ చూడండి. సో ప్రతి ఒక్క దాంట్లో నేను పైన పైన చూపించాను గాను, సో దీంట్లో ఒక్కసారి పళ్ళు చూసుకోండి, ఎంత రిచ్ కాన్సెప్ట్ లో మీకు పళ్ళు అవైలబుల్ అయిపోతుంది. సో బార్డర్స్ అంటారా, బార్డర్స్ లో కూడా ఏ మాత్రం కాంప్రమైజ్ ఉండదు. అగైన్ ఎవరికైతే క్వశ్చన్ ఉంటుంది సార్ శారీ లెంత్ ఎంత ఉంటుందని, సో ఇది కంప్లీట్ గా 6.30 meter cut included 1 meter blouse తోటి అయితే మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా ఒక్కసారి బార్డర్స్ కి ఫోకస్ చేయండి అండి, ఎంత బ్యూటిఫుల్ గా చేశారు చూడండి. సో ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్ గా బార్డర్స్ లో కంప్లీట్ గా గోల్డెన్ జరీ వర్క్ అయితే మేము యూజ్ చేసామండి. 100 గ్రామ్స్ గోల్డెన్ జరీ, అది కూడా మామూలు కాదు. ఎలా అయితే మీరు లాస్ట్ ప్యాటర్న్ లో చూసారు కాశ్మీరీ బూటీ ఉండే, సో దీంట్లో వచ్చేసి లీఫ్ ప్యాటర్న్. ఫ్యాబ్రిక్ వైస్ అంటారా, ప్యూర్ సిల్క్ లో మీకు ఫ్యాబ్రిక్ అవైలబుల్ అయిపోతుంది. అంటే సిల్క్ లో ఏదైతే సాఫ్ట్ సిల్క్ అంటారు కదా, ఆ సాఫ్ట్ సిల్క్ లో అయితే మేమైతే ఫ్యాబ్రిక్ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ చేసేసి మీకోసం, అంటే ఫర్ the మీకు ఈ ఫెస్టివల్ సీజన్స్ లో బెనిఫిట్లు ఉండాలన్నట్టే సో చాలా అంటే చాలా రీజనబుల్ అయితే తీసుకొచ్చేసాను. అగైన్ మన లాస్ట్ వచ్చేసి అయితే ఎవరైతే ఇప్పటి వరకు వెయిట్ చేశారో వాళ్ళందరూ వెయిట్ చేశారు నాకు తెలుసు బ్లౌజ్ కోసం అని. సో మీకోసం బ్లౌజ్ కూడా తీసుకొచ్చేస్తాను చూడండి. సో ఇది వచ్చేసి కంప్లీట్ గా సూపర్ గా ఇంకా రిచ్ కాన్సెప్ట్ తోటి అయితే మీకు ఇక్కడ బ్లౌజ్ కూడా అవైలబుల్ అయిపోతుంది. ఎంత ప్లెయిన్ గా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో ఇదే కాదండి, ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఒకవేళ ఇంకా డార్క్ కలర్స్ లో కావాలనుకుంటే డార్క్ కలర్స్ లో కూడా ఉన్నాయి. కాకపోతే లైట్ కావాలనుకుంటే లేకపోతే పేస్టల్ లో కావాలనుకుంటే ప్రతి ఒక్క కలర్ చార్ట్ లో ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోయినాయి. సో ఈ ప్రోడక్ట్స్ అన్ని పర్చేస్ చేయడానికి మీరు సూరత్ గుజరాత్ కి విజిట్ చేయండి, మా కేసర్ టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసేయండి. క్వాలిటీ చూడండి, బల్క్ ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అదే కాకుండా రావడం కుదరట్లేదు కానీ ఆర్డర్స్ ప్లేస్ చేయాల్సిన కలెక్షన్స్ బాగున్నాయి అంటారా, స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఈరోజు కాంటాక్ట్ చేసేయండి. ఇంటి దగ్గరని కూర్చొని క్యాష్ ఆన్ డెలివరీస్ లో ఆర్డర్స్ ప్లేస్ చేసేసండి. సో హోప్ఫుల్లీ మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. సో నచ్చితే ఈ రోజు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కామెంట్ చేయడం మర్చిపోకండి ఎక్కడి నుంచి మీరు చూస్తున్నారు. సో మీకు ఒకవేళ ఈ వీడియో యూజ్ అయిపోతే వెల్ అండ్ గుడ్, లేకపోతే మీ చుట్టాలకు, మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైతే యూజ్ అవుతుందో మీ ఫ్రెండ్స్కి, సో వాళ్ళకి పంపించేసేయండి. ఒక చిన్నపాటి బిజినెస్ స్టార్ట్ చేసే ఆపర్చునిటీ అయితే వాళ్ళకి ఇచ్చేసేయండి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి కలుస్తా. అప్పటిదాకా టాటా, బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।